ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై ఎనిమిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు ఆ చండాలునితో నాయన ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాము విను ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు తల్లిదండ్రులను గురువులను కులశ్రీని కులదేవతను సత్యమును అహింసను విడిచినవారు కన్యాశుల్కం తీసుకునేవారు అనాచారులతో సాంగత్యం చేసేవారు తల్లిదండ్రులను బిడ్డలను ఆవులను దూడలను విడదీసినవారు భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు అతిథులను సేవించని వారు సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు ఇతరుల భూమిని అపహరించిన వారు తమ గురువులను యజమానులను ద్వేషించేవారు నమ్మక ద్రోహం చేసినవారు గంగాది తీర్థాలను నిందించేవారు శ్రాద్ధాది కర్మలు చేయనివారు శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు శుద్ధమైన వేద మార్గం విడిచి మంత్ర ప్రయోగం చేసేవారు గురు అంటే మానవుడేనని చెప్పి వారి తప్పులెంచేవారు గురు నింద విని సంతోషించేవారు శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు వీరికి చండాల జన్మ వస్తుంది గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులొస్తాయి ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరు జన్మలో గొడ్రాలవుతుంది లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు ధర్మశాస్త్రము పురాణము వినని వారికి గుడ్డితనము చెవుడూ వస్తాయి పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను బ్రహ్మహత్య వలన క్షయరోగము ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము అజీర్ణము కలుగుతాయి ఇతరుల సేవకుల మనస్సులను విరచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది పుణ్యకర్మలను నిరసించేవారు వారి మాటలు నమ్మిన వారు ప్రజాహితకరములైన చెరువులు బావులు తోటలు మార్గాలు యజ్ఞాలను ధ్వంసం చేసేవారు ఏకాదశి మొదలైన వ్రతాలలో పగలు భుజించేవారు దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేవారు ఇచ్చిన మాట తప్పేవారు పరధర్మమును అనుష్ఠించేవారు తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవారు దాంబికుడు దుస్సంగుడు యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు కర్మభ్రష్టులు ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత చండాల యోనులలో జన్మిస్తారు నామధారకుడు స్వామి నాకొక ఉన్నది కానీ కథకు అంతరాయం అని అడగడానికి సందేహిస్తున్నాను అన్నాడు సిద్ధుడు నీవు అడగడం వలన కలిగే అంతరాయం కంటే మనస్సులోని సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రమాదమే ఎక్కువ కనుక సందేహ నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అన్నారు అప్పుడు నామధారకుడు స్వామి మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మరుజన్మలో చండాల యోనిలో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమా అన్నాడు అందుకు సిద్ధుడిలా వివరించాడు భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్ట సుఖాలను మాత్రమే అనుభవించగలదు అందుకే దానిని మరణావధి శరీరము లేక పతనావధి శరీరము అంటారు దీనితో అనుభవించ వీలులేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలొస్తాయో ఉదహరించండి అంటే సిద్ధుడిలా చెప్పారు ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను అంతేగాక క్రోధము శూద్ర స్త్రీల పట్ల ఎద్దు నెక్కుట అల్లము ఆకులు మొదలైన రసవస్తువులను వేదాలను అమ్ముటం భగవదర్పితం అర్పితం కాని ఆవుపాలు త్రాగుటం నిషిద్ధాన్నము దుర్మార్గుల నుండి దానము స్వీకరించడము ఇతరుల జీవనాధారం అపహరించడము సంధ్యాకాలంలో నిద్రించడము బ్రాహ్మణుడికైనా మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుపెట్ట వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు వాడు ఆకలి ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు వాడు మూర్చబోతే వాణ్ణి లేపి చీము నెత్తురు ప్రవహించే వైతరణీ నదిలో ముంచుతూ లాక్కుపోతారు ఇలా యమలోకంలో శిక్షలను అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు లేక వాసనా బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షలను అనుభవిస్తాడు గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులవుతారు హీనులను సేవిస్తే గాడిదగాను అతిథిని విడచి భుజిస్తే కోడిగాను ద్రవ్యాపహారి వంటగాను ఫలపత్రాదులు దొంగలిస్తే కోతిగాను తేనె దొంగలిస్తే పక్షిగాను మాంసము అపహరిస్తే గ్రద్దగాను అన్నము అపహరిస్తే మిడతగాను జలము అపహరిస్తే చాతక పక్షిగాను ధాన్యము అప అపహరిస్తే మిడతగాను విషము అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు స్వర్ణాపహారి క్రిమికీటకాదులుగానో పక్షిగానో పుడతాడు గడ్డి దొంగలిస్తే పశువుగాను మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను మిత్రద్రోహి గ్రద్దగానూ జన్మిస్తారు బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను గ్రంథచోరుడు గ్రుడ్డిగాను ఘనార్థచోరుడు గండరోగిగాను పరద్రవ్యాపహారి సంతానహీనుడుగాను వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతారు అసత్యమాడేవాడు ఆహారం దొంగలించేవాడు గుల్మ గుల్మరోగులవుతారు నూనె అపహరిస్తే సుఖరోగము విశ్వాసగాతకునికి వాంతులు దైవధనం అపహరిస్తే పాండురోగము వస్తాయి రోగాలన్నీ పాప ఫలితాలే పరశ్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతాడు పరశ్రీ భగ దర్శనం వలన గురుడితనము బంధు భార్యాగమనం వలన గాడిద పాము జన్మలు పరశ్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి నామధారకుడు శ్రద్ధగా విని స్వామి ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు నాయన నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు అటు తర్వాత వెనుక తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి తగిన కృత్యాది వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవు యొక్క వెలను దానం చేయడం వలన కానీ పాపం పోతుంది దశ స్నానాలు రెండు వందల ప్రాణాయామాలు దానాలు వలన కొంత పాపం నశిస్తుంది సద్గురు సేవ వలన మాత్రం మహా పాపాలు కూడా మటుమాయమవుతాయి అంతటి సాధనము ఇంకొకటి లేదు ప్రజాపతి అంటే మొదటి మూడు పగుళ్ళు తర్వాత మూడు రాత్రుల ఎందు మాత్రమే భుజించాలి తర్వాత మూడు రోజులు ఆయాచితంగా వచ్చినదే భగవత్ప్రసాదంగా తింటూ ఉప ఉపవసించాలి మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చేయాలి పదివేల గాయత్రి జపము అందులో పదవ వంతు గాయత్రి హోమము చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం లేక గురుగింజ ఎత్తు బంగారం కాని దానమివ్వాలి శుక్ల పాడ్యమినాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి పౌర్ణమి నాడు పదహైదు ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్యనాడు ఉపవసించాలి ఇలా చంద్రకళను అనుసరించి భుజించడం చంద్రాయన వ్రతం అసలు పగులు పన్నెండు రాత్రి పదహైదు ముద్దలు తీసుకొనడమే ఆరోగ్యానికి మంచిది స్వల్ప భోజనమో లేక పాలు మాత్రమో మాసం సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది మారేడు దళాలు రావి మండలు పద్మాలు మొదలైనవి నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది గంగా స్నానము రామేశ్వరంలో సముద్ర స్నానము పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన కూడా పాపాలు నశిస్తాయి లక్ష గాయత్రి జపం వలన మద్యపాన దోషము కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా దోషము ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగలించిన పాపము పోతాయి సర్వ పాపనాశానికి పావమాన సూక్తం ఆరు వందల పది ఇంద్రమిత్రము అను రెండు సూక్తాలతోనూ కస్యశూనమనే సునసేఫ సూక్తాలతోనూ శమ్న ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ రిసుపర్ణం పౌరుషం నాచికేతం అగమర్శనం అనే సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణ చేస్తే మహా పాపాలు కూడా తొలుగుతాయి సర్వపాప శాంతి కోసం దర్భసహితమైన తీర్థాన్ని పంచగవ్యాన్ని స్వీకరించాలి భార్యాభర్తలు ఇద్దరూ పాపం చేస్తే ఇద్దరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తము అనుభవించాలి నామధారక నిండు కళ్ళు ముంతను ఎంతకాలం నదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు నీళ్లు ముంతలోకి ఒక్క చుక్కైనా ఎక్కవు అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి కలగదు తర్వాత శ్రీగురుడు ఆ చండాలునితో నీవు తల్లిదండ్రులను విడిచి పెట్టడం వలన గురువులను దూషించి వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు ఈ చండాల జన్మ లభించింది నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడుగా జన్మిస్తావు అని చెప్పారు అప్పుడా చండాలుడు స్వామి మీ కటాక్షమనే గంగా ప్రవాహం వల్ల నేను పాప విముక్తులను అయ్యాను మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు పరశువేదిని తాకిన ఇనుము బంగారమైనట్లు మీ దర్శనం వలన పవిత్రుడనైన నాకు ఇవన్నీ ఎందుకు నాకు జ్ఞానం కలిగేలా మీరు అభిమంత్రించి నన్ను విప్రులలోకి చేర్చండి అని వేడుకున్నాడు శ్రీగురుడు పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్త మాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అది ఎలా సాధ్యము పూర్వము విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అనిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహాతపస్సు చేసి తనకు అది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు ఆ పని వశిష్ఠ మహర్షి వలన కావలసిందే గాని తమ వల్ల కాదని ఆ దేవతలు చెప్పారు అప్పుడతడు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరుగురు కొడుకులను చంపాడు వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు గాని అతడు బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండను ఎత్తి వశిష్ఠ మహర్షిపై వేయాలనుకున్నాడు కానీ తిరిగి ఆలోచించుకొని వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షిని నని అంగీకరించాల వారెవరు దేవర్షులందరూ ఆయనను అనుసరించేవారే గదా ఈయనను చంపడం వలన నాకు లేనిపోని పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు అప్పుడు ఆ బ్రహ్మర్షి నాయన ముందు నీవు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తపింపజేసుకొని కొత్త శరీరం చూపు అన్నాడు విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు అలాంటిదేమీ చేయకుండానే నీకదెలా సాధ్యము పూర్వం నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నీవు సద్ కానీ పేదవానికి పెన్నిది దొరికినా మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికినా వాటిని విడవలేనట్లు స్మృతి పొందిన ఆ చండాలుడు స్వామి మాటలకు అంగీకరించక మాలపల్లెకు వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు కొంతసేపటికి అతని భార్యాబిడ్డలు వచ్చి అతనిని ఇంటికి రమ్మని పిలిచారు అతడు నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను నన్ను తాకవద్దు దూరంగా పోండి అన్నాడు ఆమె ఆశ్చర్యపోయి ఏమయ్యా నీకేమన్నా పిచ్చి పట్టిందా అనగానే అతడు ఆమెను కొట్టబోయాడు ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కరించి బాబు ఇతడు నాపై ఎప్పుడూ ఎంతో ప్రీతిగా ఉండేవాడు ఇతడికి మతి చలించింది నన్ను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారో చెప్పమనండి నేనింక ఈ బిడ్డలను ఎలా పోషించేది స్వామి మీరే ఈయనకు బుద్ధి మార్చాలి లేకుంటే నేను ఇక్కడే ఉరివేసుకుంటాను అని గోలపెట్టింది శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ నాయన ఇక ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు పిల్లలను ఏడిపిస్తే నీకింక ఇంకా సద్గతి లభిస్తుందా సంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపర నుండి బయటపడగలవు లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అన్నారు అతడు చేతులు కట్టుకొని స్వామి నేను సద్బ్రాహ్మణుడు అన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకు అలా నాకెలా సాధ్యము అన్నాడు శ్రీగురుడు నవ్వుకొని ఇతని వంటి మీద ఉన్న విభూతి తొలగిస్తే గాని ప్రయోజనం లేదు అని తలచారు ఆయన ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుని తీసుకురమ్మని పంపారు అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పిసినారి బ్రాహ్మణుని తీసుకొచ్చాడు అతడితో స్వామి నాయన అతనికి స్నానం చేయించు అప్పుడు అతడికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి స్మృతి పొందిన ఆ చెండాలుని తలపై కుమ్మరించాడు అతని వంటిపైనున్న విభూది కొట్టుకుపోయినా వెంటనే అతడు ముందు జరిగినదంతా మరిచిపోయి భార్యాబిడ్డలతో ఇంతకు ముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లయింది ఇంతకు మీరందరూ ఇక్కడకు ఎందుకొచ్చారు నేను ఒంటరిని అన్న భయం మీకెందుకు ఇది పగలే కదా అన్నాడు వారు జరిగినదంతా చెప్పారు అతడు వారితో కలిసి ఇంటికెళ్ళాడు ఆ సన్నివేశమంతా చూచిన వారు ఆశ్చర్యపోయారు అదంతా చూచి విస్తుబోయిన త్రివిక్రమభారతి స్వామి మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు శ్రీగురుడు నవ్వి అతడికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది అది కడిగివేయగానే తొలగిపోయింది భస్మ మహిమ అలాంటిది కాబట్టే శివుడు దానిని ధరిస్తాడు దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నారు అప్పుడు త్రివిక్రమభారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీగురుణ్ణి ప్రార్థించాడు శ్రీ దత్తాయ గురవైనమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం ఇరవై ఎనిమిది సంపూర్ణం జై సాయి మాస్టర్